హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఆడవాళ్ళకి gorintaku అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్. మరి ఎర్రగా పండడానికి నేను చెప్పే ఈ చిన్న చిన్న చిట్కాలతోటి ఈరోజైతే ట్రై చేద్దాం. వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ నుంచి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన చెట్టుకున్న గోరింటాకుని కోసుకొచ్చుకొని కాడ లేకుండా శుభ్రంగా తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా గోరింటాకునంతా నీట్గా శుభ్రంగా చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా చేసుకోండి. చేసిన తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్న తర్వాత అందులో టీ పొడి ఏదైనా వేసుకోండి ఫ్రెండ్స్, కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర లేదు, వేయలేదు. అలాగే రెండు లవంగాలు వేసుకోండి ఫ్రెండ్స్, అది నేను వేసాను, స్కిప్ అయిపోయింది, మీరు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మరిగించి టీ జల్లెడతోటి వడగట్టుకోండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని గోరింటాకునంతా మిక్సీ గిన్నెలో వేసేయండి. వేసిన తర్వాత అలాగే కొంచెం కొంచెంగా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ చక్కెర వేయండి. నిమ్మకాయ అందరూ సహజంగా పిండుతారు ఫ్రెండ్స్, కానీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మకాయ మొత్తం వేయండి ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయ వేయడం వల్ల gorintaku అనేది బాగా ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఈ గోరింటాకుని రుబ్బుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎర్రగా పండుతుంది. నేను gorintaku పెట్టుకున్నప్పుడల్లా ఇవన్నీ వేసే ట్రై చేస్తాను ఫ్రెండ్స్, నాకైతే బాగా పండుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాక మనం వేడి చేసిన వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా అందులో పోసేయాలి. అది పోయడం వల్లనే మన gorintaku చేతికి పెట్టుకుంటే బాగా ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్. అది పోసి నేను మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకేముంది ఫ్రెండ్స్, చేతికి gorintaku పెట్టుకోవడమే. పెట్టుకొని వన్ అవర్ టూ అవర్స్ ఉంచుకోండి ఫ్రెండ్స్, అప్పుడే gorintaku అనేది ఎర్రగా పండుతుంది. మిక్సీ పట్టిన వెంటనే gorintaku పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు ఆగండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలాగ పెట్టుకున్నాను. నాకైతే డిజైన్స్ రావు ఫ్రెండ్స్, నాకు వచ్చిన డిజైన్ అయితే పెట్టుకున్నాను. వన్ అవర్ తర్వాత నేనైతే చేయి కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, gorintaku ఎంత ఎర్రగా పండిందో. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన ఈ చిన్న చిన్న చిట్కాలతోటి. ఈ వీడియోలో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు gorintaku పెట్టుకున్నప్పుడల్లా ఎలాంటి టిప్స్ పాటిస్తారో నాతో షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా పండిందో. మనం gorintaku కడుక్కున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె వేసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ డే మనకి gorintaku అనేది ఇంకా రెడ్ కలర్లోకి మారుతుంది. నాకైతే అలాగే మారుతుంది ఫ్రెండ్స్, రెడ్ కలర్లోకి.